హలో ఫ్రెండ్స్, నేను Rajiv erram. ఆడదాని వల్ల రాజ్యాలే కూలిపోయాయనేది చరిత్ర చెప్తున్న సత్యం. ఇవాళ ఆడవాళ్ళ విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత బెటర్. ముఖ్యంగా సమాజంలో పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్న వ్యక్తులు. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ అలాంటి పేరు సంపాదించుకున్న jani master విషయంలో అదే జరిగింది. ఒక అమ్మాయి వల్ల తన కెరియర్ మొత్తం కింద పడిపోయింది. ఇవాళ ఎక్కడ లేని చెడ్డ పేరును సంపాదించుకున్నాడు jani master. ఆయన చేసింది తప్ప ఒప్ప, అసలు నిజంగానే ఆయన ఆ అమ్మాయి విషయంలో అలా బిహేవ్ చేశాడా లేదా అనేది కోర్టులు చెప్పాలి. అయితే నిన్న ఆయనకు 14 రోజులు రిమాండ్కి పంపించింది. అయితే ఈ రిమాండ్ రిపోర్ట్లో ఆయన నేరం ఒప్పుకున్నాడు, నేను అంతా చేశాను, చేసింది నేనే, ఆ అమ్మాయిని నేను బలాత్కారం చేశాను అని చెప్పేసి మీడియాలో కథనాలు వస్తూ ఉన్నాయి. వాస్తవానికి ఆయన ఒప్పుకోలేదు. కొన్ని మీడియా ఛానల్స్ తప్పుడు సంకేతాలని జనాలకు పంపిస్తున్నారు, కానీ ఆయన ఒప్పుకోలేదు. రిమాండ్ రిపోర్ట్ అనేది ఎవరైతే బాధితురాలు ఉంటుందో ఆ అమ్మాయి ఇచ్చిన ఏదైతే ఫిర్యాదు ఆధారంగా ఈ రిమాండ్ రిపోర్ట్ని వాళ్ళు తయారు చేశారు. అయితే ఇప్పుడు విచారణ జరుగుతుంది. ఈ విచారణలో ఎవరు ఏంటి అనేది బయటకు వస్తాయి. అయితే ఇప్పుడు ఎవరైతే Sheikh Jani Basha alias Jani master, ఆయన భార్య సుమలత అలియాస్ అయోష చెప్పిన ఒక ఇద్దరు సెలబ్రిటీల పేర్లు, వాళ్ళే ఇదంతా చేశారు, దగ్గరుండి ఆ అమ్మాయితో కంప్లైంట్ చేయించారు. వాళ్ళిద్దరు లేకపోయింటే ఆ అమ్మాయి ఇంతలా చెలరేగేది కాదు. కావాలనే మాస్టర్ను టార్గెట్ చేసుకొని ఆ ఇద్దరు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దవాళ్ళ వలన ఇదంతా జరిగిందని ఓ ఇద్దరు పేర్లు చెప్పారు. ఆ ఇద్దరి పేర్లు ఎవరనేది మనం చెప్పే ముందు ఒక విషయం. ఈ srishti verma అనే అమ్మాయి డీ నుంచి బయటకు వచ్చింది, మనందరికీ తెలుసు. అయితే ఈ jani master దగ్గర చేరే సమయానికి ఆమె మైనర్ అని చెప్తా ఉన్నారు. వాస్తవానికి ఆమె మైనరా కాదా అనేది ఇంకా దానికి సంబంధించిన పూర్తి ఆధారాలు బయటకు రావాల్సి ఉంది. సరే, మైనర్గా ఉన్నప్పుడు ఆమె వచ్చిందనుకుందాం. అయితే ఇక్కడ ఒక విషయం చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే, ఈ srishti verma అనే అమ్మాయి jani master దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్కి చేరింది. వాస్తవానికి ఇక్కడ ఒక డ్యాన్స్ అసోసియేషన్కి సంబంధించినటువంటి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఈ అమ్మాయి డాన్సర్స్ అసోసియేషన్లో మెంబర్షిప్ కూడా లేకుండా ఎలా jani master దగ్గర జాయిన్ అయింది? ఈమె డీ నుంచి బయటకు వచ్చే సమయానికి జానీ మాస్టర్తో ఒక పరిచయం పెంచుకుంది. ముఖ్యంగా నార్త్ అమ్మాయి కాబట్టి చాలా హుషారుగా ఉంటారు. ఆ హుషారుతనాన్ని ఇక్కడ jani master విషయంలో చూపించింది. జానీ మాస్టర్కి కావాలని దగ్గరైందే ఆ అమ్మాయి అంట. ఆ అమ్మాయి, ఇది నాకు చాలా క్లోజ్డ్ సర్కిల్లో తెలుసుకున్న విషయం కాబట్టి నేను ఇన్వెస్టిగేటెడ్ జర్నలిజమే నేను చేస్తూ ఉంటాను, మీ అందరికీ తెలుసు. నేను చాలా సందర్భాల్లో నేను చాలా విషయాలు నిజాయితీగా, ధైర్యంగా, వాస్తవాలే మాట్లాడతాను. నా క్యాప్షన్ కూడా అదే, ఏదైనా నిజాలు మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఈ జానీ మాస్టర్కి దగ్గరైంది ఈ srishti verma. దగ్గరైన తర్వాత జానీ మాస్టర్కి చాలా క్లోజ్గా ఉంటూ ఆమె జానీ మాస్టర్కి సంబంధించిన సాంగ్స్ అన్నిటికీ ఈమె అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా ఉంది. ఒక డి అనే ఒక షో నుండి డైరెక్ట్గా ఒక పెద్ద సినిమా కొరియోగ్రాఫర్ దగ్గరికి వచ్చి జాయిన్ అవ్వడం అనేది అంత ఈజీ కాదు. కానీ jani master దగ్గర ఆమె వచ్చింది, జాయిన్ అయ్యింది, ఆయనతో చనువు పెంచుకుంది. కావాలనే జానీ మాస్టర్కి దగ్గర అయింది అనేది ఇది క్లోజ్ సర్కిల్లో వింటున్న మాట. అయితే ఈమెకు కార్డు ఈ తెలుగు ఫిలిం డాన్సర్స్ అసోసియేషన్లో కార్డు వచ్చిందా రాలేదా అంటే ఇక్కడ మనం తెలుసుకున్న విషయం ఏంటంటే ఈమెకు అసోసియేషన్ నుంచి కార్డు ఇప్పించాలని Jani master and Jani master wife చాలా తీవ్రంగానే ప్రయత్నం చేశారు. వీళ్ళ కొన్ని రూల్స్ ఉన్నాయి. మామూలుగా అయితే ఒక డాన్సర్ 5 సంవత్సరాల పాటు అసోసియేషన్ ద్వారా డాన్సర్గా పనిచేయాలి. ఆ తర్వాతనే కొరియోగ్రఫీ చేయడానికి వీళ్ళు కార్డు ఇస్తారు. కానీ ఇప్పుడు ఆ రూల్స్ కొంచెం తగ్గించి 3 సంవత్సరాలు పెట్టుకున్నారు. 3 సంవత్సరాలు డాన్సర్గా చేసిన వాళ్ళకి కొరియోగ్రాఫర్గా చేసుకునే అవకాశం కల్పిస్తారు. ఈమెకు అసోసియేషన్లో మెంబర్షిప్ లేదు, అయినా కూడా డాన్స్ మాస్టర్ జానీ దగ్గర ఈమె కొరియోగ్రఫీ అసిస్టెంట్గా చేరింది. అయితే ఇక్కడ టాలెంట్ ఉన్న అమ్మాయిల విషయంలో ఆ వెసులుబాటు కల్పిస్తారని అసోసియేషన్కి సంబంధించిన ముఖ్యులు చెప్తా ఉన్నారు. అయితే jani master అండ్ ఆయన వైఫ్ ఈ అమ్మాయికి కొరియోగ్రఫీ కార్డు ఇవ్వండి, ఆమె చాలా టాలెంటెడ్ అని చెప్పేసి వాళ్ళు ఒత్తిడి చేశారు. చేసినప్పుడు మేము ఏదైతే కమిటీ ఉంటుందో కమిటీలో మేము అందరం కూర్చొని మాట్లాడుకున్న తర్వాత మేము కార్డు పైన మేము ఏదైనా విషయం చెప్తామని వాళ్ళు చెప్పారు. చెప్పిన తర్వాత ఇది కొంచెం టైం ప్రొలాంగ్ అవుతూ ఉంది. ఆలోపు jani master ఏం చేశారంటే ముంబై అసోసియేషన్ ద్వారా ఈ అమ్మాయికి కార్డు ఇప్పించారు. అక్కడ ముంబై అసోసియేషన్లో 3 లక్షలు కట్టాలి, కానీ ఈ అమ్మాయి 1,00,000 రూపాయలు కట్టింది, మిగతా అమౌంట్ కట్టలేదు. కట్టకపోయినా కూడా jani master అక్కడ కార్డు ఇప్పించారు. ప్రస్తుతానికైతే ముంబై అసోసియేషన్ నుంచి కూడా ఈ కార్డును ఎక్స్పైర్ అయిపోయింది. ఆ అమ్మాయి ఇంకా మిగతా డబ్బులు కట్టలేదు కాబట్టి ఆ కార్డు అక్కడ తీసేశారు. ఇది జెన్యున్గా మనకు తెలిసిన విషయం. ఇక ఈ అమ్మాయి సొంతంగా ఎదగడం కోసం తీవ్రంగా ప్రయత్నాలు చేస్తూ ఉంది. జానీ మాస్టర్తో ఉంటూనే, చనువుగా ఉంటూనే, jani master క్లోజ్డ్గా ఉంటూనే ఈ విషయం jani master వైఫ్కు తెలిసి 1-2 సార్లు వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే jani master కూడా ఇక్కడ కొంచెం తప్పు చేశాడు. ఆ తప్పు ఏంటంటే మగాడు కదా, అమ్మాయి వలలో పడిపోయాడు. సో అది jani master చేసిన తప్పు. ఇక అక్కడి నుంచి వెళ్ళి ఈ అమ్మాయి మాయలో ఉండిపోయాడు. అలా ఈ అమ్మాయి jani master దగ్గర నుంచి వెళ్ళి చాలా పెద్ద ఎత్తున అమౌంట్ కూడా తీసుకున్నదని క్లోజ్ సర్కిల్ వినబడుతున్న మాట. సో చాలా ఖర్చు పెట్టించింది కూడా. అలా జరుగుతున్న సమయంలో jani master ఒక సినిమాకి హీరోగా చేస్తున్న దాంట్లో ఈ అమ్మాయికి కొరియోగ్రఫీ అవకాశాలు ఇచ్చాడు. ఈ అమ్మాయికి పెద్ద ఎత్తున దగ్గరుండి ఈయన ఎంకరేజ్ చేసుకుంటూ వస్తున్నాడు. ఇలాంటి సమయంలో పుష్ప 1 పుష్ప సినిమాలో జానీ మాస్టర్కి ఒక సాంగ్ చేయాల్సిన ఉండే. అంతకుముందే అలా వైకుంఠపురంలో అల్లు అర్జున్కి చేసిన బుట్టబొమ్మ సాంగ్ చాలా పెద్ద హిట్. ఆ తర్వాత పుష్పలో సాంగ్ చేయమన్నప్పుడు jani master ఒక కండిషన్ పెట్టాడు. ఆ కండిషన్ ఏంటంటే, అల్లు అర్జున్ ఈ మధ్యన ఒక కొత్త ఫార్మాట్ క్రియేట్ చేసుకున్నాడు. అదేంటంటే తన సినిమాల్లోని సాంగ్స్లలో కొన్ని స్పెషల్ స్టెప్స్, అవే ఎగ్జాంపుల్ చెప్పాలంటే హుక్ స్టెప్స్ అంటారు వాటిని. మన మెగాస్టార్ చిరంజీవి గారు ఇంద్రాలో చేసిన ఆ వీణ స్టెప్ ఉందో అలాంటి స్టెప్స్, అంటే ఇవి స్పెషల్గా కనబడతాయి సాంగ్లో. కొన్ని స్పెషల్ స్టెప్స్ని ఎవరైనా కొరియోగ్రాఫర్ బాగా ఉంటే ఆ స్టెప్స్ వరకు ఆ కొరియోగ్రాఫర్ వచ్చి చేయొచ్చు. మిగతా సాంగ్ అంతా ఒక కొరియోగ్రాఫర్ చేస్తే ఈ స్పెషల్ స్టెప్స్ని బాగా ఎవరైనా చేసే ఉంటే వాళ్ళకి అవకాశం ఇస్తారనమాట. ఇలాంటిది ఒక కొత్త ఫార్మాట్ అల్లు అర్జున్ చేస్తున్నాడు. jani master చెప్పింది ఏంటంటే, అలాంటి వద్దు, నేనే చేస్తాను, నాకు వేరే వాళ్ళు మళ్ళీ వీళ్ళు ఇన్వాల్వ్ అవ్వడం, ఏలు పెట్టడం నాకు నచ్చదు అని చెప్పాడు. అలా అల్లు అర్జున్ ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోవడం వల్ల పుష్ప సాంగ్ ఈ jani master చేయలేకపోయాడు. ఆ తర్వాత ఈ jani master అలాగే అల్లు అర్జున్ మధ్యన ఆ గ్యాప్ వచ్చింది. ఇదే అవకాశంగా తీసుకుని ఈ అమ్మాయి అల్లు అర్జున్ అండ్ సుకుమార్కి దగ్గర అయింది అనేది పచ్చి వాస్తవం. అలా వీళ్ళిద్దరికి దగ్గరైపోయి వీళ్ళతో ఆ ర్యాప్ మెయింటైన్ చేస్తూ ఇప్పుడు పుష్ప 2లో ఒక సాంగ్ చేసింది ఆ పిల్ల. అయితే ఇక్కడే ఈ పుష్ప 2 ఇద్దరి మధ్యన చిచ్చు పెట్టింది. నేను నీ కోసం అవకాశాలు కల్పిస్తున్నాను, నువ్వు ఎదగడానికి నేను ప్రయత్నాలు చేస్తున్నాను, నీకు అన్ని రకాలుగా నేను చూసుకుంటున్న సమయంలో నువ్వెందుకు ఆ పుష్ప 2లో సాంగ్ చేసావు ఏంటి అని చెప్పి ఆయన పెద్ద ఎత్తున ఆమెపై అరిచాడు. ఇద్దరి మధ్యన క్లాష్ వచ్చేసింది. నువ్వే వడివి నా కెరియర్ విషయంలో వేలు పెట్టడానికి అని ఆ అమ్మాయి సీరియస్గా నలుగురు ముందు అనేసింది. అక్కడ ఇద్దరి మధ్యన తెగింది. ఇక అక్కడి నుంచి వెళ్ళి jani master నువ్వు ఎలా చేస్తావో చూస్తానని చెప్పేసి అమ్మాయికి వార్నింగ్ ఇవ్వడాలు, ఆ అమ్మాయి నేను చేసే చూపిస్తానని ఆ అమ్మాయి అనడాలు, ఇలా ఇద్దరి మధ్యన పీక్ స్టేజ్కి వెళ్ళిపోయింది. ఇలా jani master చేసిన తప్పు ఏంటంటే తెగే వరకు లాగేశాడు. అదే jani master చేసిన పెద్ద తప్పు. అమ్మాయి విషయంలో అలా వదిలేస్తే సరిపోయేది. ఎందుకంటే నార్త్ అమ్మాయి చాలా హుషారుగా ఉంటారు, వాళ్ళు ఇక్కడికి వచ్చిందే కెరియర్లో డెవలప్ అవడం కోసం. అంటే ఇక్కడ నేను నార్త్ అమ్మాయి అంటే కొంతమంది నార్త్ వాళ్ళకి ఇబ్బంది కలిగించవచ్చు, వాస్తవమే కదా. నార్త్ ముంబై అటువైపు వెళ్ళిపోతూ ఉంటే అమ్మాయి అబ్బాయి ఎంత క్లోజ్గా తిరుగుతూ ఉంటారు, చిట్టి పొట్టి బట్టలు వేసుకుని. మరి అక్కడి నుంచి వచ్చిన అమ్మాయికి ఇవన్నీ ఉండవు. మన తెలుగు అమ్మాయిలాగా పద్ధతిగా చాలా వినయ విధేతలు, గురువు అంటే దైవంగా భావించే వాళ్ళు ఇక్కడ ఉండరు. వాళ్ళకి అవకాశం కావాలి. ఆ అవకాశం కోసమే ఇక్కడికి వచ్చిన అమ్మాయి కాబట్టి నువ్వెవడివి నా కెరియర్ విషయంలో వేలు పెట్టేదని చెప్పేసి ఈ అమ్మాయి జానీ మాస్టర్కి వార్నింగ్ ఇవ్వడమే కాకుండా ఈ విషయాన్ని వెళ్ళి పుష్ప సంబంధించినటువంటి డైరెక్టర్ ప్రొడ్యూసర్కి చెప్పడం జరిగింది. వాళ్ళు జానీ మాస్టర్తో మాట్లాడే ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే జానీ మాస్టర్కి వాళ్ళకి క్లాషెస్ వచ్చాయి. వాళ్ళ సినిమాకి చేయమంటే చేయలేదు కాబట్టి వాళ్ళు చెప్పింది ఏంటంటే నువ్వు ఫిలిం ఛాంబర్కి వెళ్ళి కంప్లైంట్ చెయ్యి అన్నారు. ఫిలిం ఛాంబర్లో పెద్దలు ఈమె మాటలు విన్న తర్వాత, ఈమె చేసిన కంప్లైంట్ తర్వాత జానీ మాస్టర్తో మాట్లాడించే ప్రయత్నం చేస్తే jani master నుంచి సరిగ్గా స్పందన రాలేదు. సో ఇదంతా కాదు అని చెప్పేసి వాళ్ళు నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళమ్మా అన్నారు. అప్పుడు నన్ను హరాస్ చేస్తున్నాడని చెప్పేసి ఈ అమ్మాయి ఎవరైతే ఇప్పుడు ఇది నేను చెప్పేది కాదు, Jani master wife Sumalatha alias Ayusha చెప్పింది, డైరెక్టర్ సుకుమారే ఆ అమ్మాయి చేత కంప్లైంట్ చేయించాడు అని. ఈ దానికి సంబంధించిన పిన్ టు పిన్ ఇలా రాయి అదంతా చేయించింది, రాసింది, రాపిచ్చింది కూడా వాళ్ళే దగ్గరుండి కంప్లైంట్ చేయించారని చెప్పి ఆ అమ్మాయి ఆయన భార్య నిన్న బయటపెట్టిన విషయం. ఇదే కాకుండా ప్రొడ్యూసర్ నట్టి కుమార్ కూడా ఇదే మాట మాట్లాడుతున్నారు. అలాగే మరో ప్రొడ్యూసర్ సి కళ్యాణ్ కూడా దీని వెనకాల కొంతమంది పెద్దవాళ్ళ హస్తం ఉండే ఆ అబ్బాయిని అలా ఇరికించారు. నిన్న నట్టి కుమార్ చెప్పడం, దీని వెనకాల సుకుమార్ ఉన్నట్లుగా, పుష్ప టీం ఉన్నట్లుగా నాకు బయటకు వచ్చింది, వార్తలు బయటకు వస్తున్నాయని ఆయన కూడా నిన్న చెప్పాడు. చిన్నప్పటి నుంచి కష్టపడి చాలా పేదరికాన్ని అనుభవించిన ఒక వ్యక్తి ఇవాళ నేషనల్ అవార్డు కొట్టేంత స్థాయికి ఎదిగి ఇవాళ పాన్ ఇండియా లెవెల్లో ఒక స్టార్ కొరియోగ్రాఫర్గా పేరు సంపాదించుకున్న ఒక వ్యక్తి ఒక అమ్మాయి వల్ల తన జీవితాన్ని సర్వనాశనం చేసుకున్నాడు. వాళ్ళ వాళ్ళ కుటుంబం, వాళ్ళ పిల్లలు, మీ నాన్న ఇలాంటి వాడు అని చెప్పేసి వాళ్ళ భార్య కూడా ఇలాంటి వాడు అనేది సమాజంలో ఒక ఆ పిల్లలపైన కూడా ఒక ఎఫెక్ట్ అయ్యేంత స్థాయికి ఈ ఇష్యూ వెళ్ళిపోయింది. సో దీని వెనకాల కొంత తప్పు, స్వయం కృతాపరాధం అనొచ్చు, jani master ఉంది. ఎప్పుడైతే ఆ అమ్మాయి విషయంలో ఆ అమ్మాయి కెరియర్ ఆమె ఇష్టం చేసుకొని మనకెందుకు అని చెప్పి ఆయన వదిలేసి ఉంటే బాగుండేది. ఎందుకంటే ఆయన ఆ అమ్మాయి ఆయన మధ్యన ఒక లవ్ అయితే ఉందనేది వాస్తవం. వాళ్ళ భార్య కూడా నిన్న అంటుంది, నాకు తెలియదు తర్వాత తెలిసిందని చెప్తుంది. లవ్ ఉంది కానీ మనోడు పీక్ స్టేజ్లోకి వెళ్ళిపోయాడు కాబట్టి ఆ అమ్మాయిని వదలలేక, అలాగే నువ్వు ఎలా చేస్తావని చెప్పేసి ఆ అమ్మాయిని ఇట్లా హరాస్ చేయడం కూడా కరెక్ట్ కాదు. అందుకే ఇక్కడ అమ్మాయి విషయంలో జీవితాలు ఎంత సర్వనాశనం అవుతాయనేది jani master విషయంలో నిజంగా మనకు క్లియర్గా కనబడుతుంది. వెనకట అనేవాళ్ళు ఆడవాళ్ళ వల్ల రాజ్యాలే కూలిపోయాయి, ఇప్పుడు ఎగ్జాక్ట్లీ అలాగే కనబడుతుంది. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే పెద్దోళ్ళతో పెట్టుకున్నాడు. పెద్దోళ్ళతో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది. సినిమా ఇండస్ట్రీని వాళ్ళ అదుపులో ఉంచుకున్న వ్యక్తులు వీళ్ళు ఏదైనా చేయగలరు. అందుకే ఇలాంటి పెద్దోళ్ళతో కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఇవాళ jani master లాంటి కథలే మనం మరికొన్ని వినాల్సి వస్తుంది.